जो डिसकंट మహిళా యూనివర్సిటీకి నామకరణం చేయడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు ఇక అందులో చదువుకునే అయ్యమ్మతో స్ఫూర్తి పొంది ఒక వీర నారిగా తీర్చి సిద్ధపడాలనేది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశమైనటువంటి మాట కూడా నేను ఒకరిగా మనం చేస్తున్నాను అదేవిధంగా యువజనులు అంటేనే మన శాపం వచ్చేది స్వామి వివేకానంద స్వామి వివేకానంద గారు కేవలం ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నారు చాలా గొప్ప వ్యక్తి ముప్పై మూడు సంవత్సరాలు వేదాలు ఉపనిషత్తులు ప్రతి పుస్తకం కూడా హిందూ సాహిత్యం అంతా కూడా వారు చదివినటువంటి గొప్ప వ్యక్తి అనేటువంటి మాట కూడా పెట్టామని చెప్తున్నారు చాలా ఉన్నత కులం కులంలో పుట్టి ఉన్నత విద్య అభ్యర్సించి వారందరూ కూడా వారు చాలా మన దేశంలోనే కాదు అమెరికా దేశంలో కూడా ఈ హిందూ పంచానికి చాలా గొప్పగా వారు చేరేదొచ్చుకునేటువంటి మాట కూడా అందుకనే మరొక ఇలా వివేకానంద గారి పుస్తకాలు మీరు చదువుతున్నారా మీ లైబ్రరీలో ఉన్నాయా తప్పకుండా చదవాలి చాలా గొప్ప బోధన వారి వారి సంతి ఒక పది లేక పన్నెండు పుస్తకాలతో దొరుకుతుంది టీకెల్గా అవి చదవండి ఒకసారి వారు చెప్తారు ఇనుప కండరాలు ఉప్పు నగరాలు ఉండేటువంటి ఒక వంద మంది యువకుల్ని యువతుల్ని నాయపడి భారతదేశ చరిత్ర మారుస్తా మాట మనం చెప్పడం జరుగుతుంది అందుకనే యువశక్తి అంత గొప్పదని గుర్తించినటువంటి గొప్ప భేదాన్ని స్వామి వివేకానంద అనేటువంటి మాట కూడా నేను అదిగా మందిస్తున్నాను ఎందుకంటే దయచేసి చాలా చిన్న చిన్న పుస్తకాలు వారి సందేశాలు అనేక అనేక సబ్జెక్ట్స్ పైన వారి ఉపన్యాసాలు ఉన్నాయి వారి పుస్తకాలు ఉన్నాయి మీ మీ లైబ్రరీలో తప్పకుండా దొరుకుతాయి తప్పకుండా చదవలేని కొన్ని మాట కూడా నేను తగ్గిగా మన చేస్తూ